చపాతీకైనా రైస్కైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అంటే ఇదే కదా అనిపించేలా ఉంటుంది ఉల్లికారం కోడిగుడ్డు వేపుడు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఇలా ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే 10 వెల్లుల్లి రెమ్మలు, 3 స్పూన్ల కారం, ఒక స్పూన్ కల్లుప్పు వేసుకుని చక్కగా అంతా కూడా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. మీకు కల్లుప్పు అవైలబుల్ లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఉల్లికారం కాంబినేషన్లో ఏ కర్రీ అయినా చాలా టేస్టీగా ఉంటుందండి. అందులోనూ ఎగ్ కర్రీస్ అయితే ఇంకా చాలా బాగుంటాయి. తర్వాత కడాయిలోకి 2 గంటల నూనె వేసుకుని నూనె కాస్త వేడైన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి చక్కగా అంతా కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఉల్లికారం అంతా కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఉల్లికారం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయి చక్కగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇదిలా వేగుతూ ఉన్నప్పుడే ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకుని చక్కగా అంతా కూడా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కూర టేస్ట్ అంతా కూడా మీరు ఉల్లికారాన్ని ఆయిల్లో ఫ్రై చేసే దాని మీద డిపెండ్ అయి ఉంటుందండి. చూడండి, అంతా కూడా ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత మొత్తం అంతా కూడా ఒక పక్కకి సర్దేసుకుని ఇంకొంచెం ఆయిల్ వేసుకుని ఇందులోకి ఎగ్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి 4-5 ఎగ్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. నేనైతే ఒక 5 ఎగ్స్ వేసాను. ఎగ్స్ కొంచెం సెట్ అయిన తర్వాత కాస్త పెద్ద ముక్కలుగా అయ్యేట్టు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కాస్త పెద్ద ముక్కలుగా ఉంటేనే అన్నంలో తినేటప్పుడైనా చపాతీలో తినేటప్పుడైనా ఎగ్ ముక్కలు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ బాగుంటుంది. ఇలా కాస్త సెట్ అయిన తర్వాత అంతా కూడా ఈ విధంగా పొడి పొడిగా అయ్యేట్టు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం పక్కకు సర్దేసుకున్న కారం అంతా కూడా ఇందులోకి కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. నేను ముందుగా చెప్పినట్టే ఈ కర్రీ రైస్, చపాతీ, రోటీ, పుల్కా దేంట్లోకైనా సరే చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ. అంతా కూడా ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ ఎగ్ మసాలా యాడ్ చేసుకోవాలి. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి. మీ దగ్గర అవైలబుల్ ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. బట్ యాడ్ చేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ నేను ఇక్కడ యాడ్ చేసిన మసాలా వచ్చేసి ట్రిక్ బ్రాండ్వి. మీరు కూడా ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత ఫైనలీ కొంచెం కొత్తిమీర వేసి కలుపుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన కోడిగుడ్డు ఉల్లికారం రెడీ. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరి మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.